నమస్కారం అండి, నేను మీ హింగువా ప్రశాంత్ గుప్తాని. మీకోసం ఇప్పటి నుంచి కొత్త కొత్త విషయాలను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తుంటాను. నేను రకరకాల పుస్తకాలలో ఉన్న విషయాలని సేకరించి అలాగే ఆ విషయాలను మిగతా రైతులతో చర్చించి ఒక నిర్ణయానికి వచ్చి ఆ ఆ సబ్జెక్ట్ని వీడియోలో పెట్టాలనుకుంటున్నాను. ఇప్పుడు ఈ నెల వచ్చినటువంటి ఏరువాక పుస్తకము మ్యాగజైను మీరు అలా చూడండి. ఇది జూన్ మాసపత్రిక, రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసపత్రిక. ఇందులో ఈ ముప్పై ఆరో పేజీలో మనకు బహుళ ప్రయోజనకారి వట్టివేరు అనేటువంటి ఒక శీర్షిక ఇందులో ఉంది. మరి దీంట్లో ఉన్నటువంటి విషయాలు అంటే వట్టివేరు విధానము ఎలా చేయాలి, దాని సాగు ఎలా చేయాలి, దాని మార్కెట్ ఎలా ఉంది, వాటి యొక్క ఉపయోగాలు ఏంటి, ఇలాంటి సమగ్ర సమాచారాన్ని నేను ఇందులోంచి కొన్ని హైలైట్ చేసి చాలా ముఖ్యమైన వాటిని క్లుప్తంగా చెప్పడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. మీరందరూ సహకరిస్తారని నేను అందరూ మీ అందరికీ తెలుసు. నేను హింగువా ప్రశాంత్ గుప్తా. రైతులకు ఇప్పుడు కొన్ని కొన్ని వేల మంది రైతులకు వ్యవసాయ పొడి హింగువ సప్లై చేసినటువంటి చేస్తున్నటువంటి ఇంగువ సప్ సరఫరాదారుని. అలాగే నేను వృత్తిరీత్యా చెప్పాలి అంటే ఒక టీచర్, ఒక లెక్చరరు, చార్టెడ్ అకౌంటెన్సీ వాళ్ళకి సబ్జెక్ట్ చెప్తుంటుంటాను. సో ఈ మధ్యకాలంలో నేను కరోనా సమయం నుంచి ఇటు రైతులతో మమేకమవడం, వారికి నాకు తెలిసిన సమాచారాన్ని అందించడం, అలాగే నాణ్యమైన పొడి ఇంగువాని వాళ్ళకు అందించడం. ఓకే, సో ఇది నా యొక్క పరిచయం అండి. ఇప్పుడు మనం ఒకసారి వట్టివేరు గురించి చూద్దాం, అది ఏంటి అనేది. మీరు చూసినట్లయితే ఈ వట్టివేరు పంజాబ్ రాష్ట్రంలో, ఉత్తరప్రదేశ్, అస్సాం వంటి రాష్ట్రాలలో నదీ కాలువ వద్ద మరియు తడి నేలలున్న ప్రాంతాల్లో పెరుగుతుంది అన్నారు. మరి రెండవ పాయింట్ చూసినట్లయితే ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల ప్రాంతాల్లో కూడా సాగు చేయబడుతుంది, అంటే కొంచెం వేడి ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో కూడా. అలాగే ఏ రకమైనటువంటి నేలలో అన్నప్పుడు మనకు మంచి సామర్థ్యం ఉన్నటువంటి నేలలో పెరుగుతుంది. అలాగే అనుకూలమైన వాతావరణం అంటూ అన్ని రకాల వాతావరణానికి ఇది అనుకూలం అని చెప్తున్నారండి. మన దక్షిణ భారతదేశంలో కూడా ఈ వట్టివేరుని సాగు చేస్తున్నారు. భారతదేశంలో వట్టివేరు తైలానికి చాలా డిమాండ్ ఉంది. ఎందుకంటే డిమాండ్ ఎక్కువగా ఉంది, దీనికి కావాల్సినటువంటి సప్లై తక్కువగా ఉంది.
ఇంకోటి, వట్టివేరు మంచిగా వృద్ధి చెందడం కోసం ఉష్ణోగ్రత ఎంత ఉండాలంటే దీనికి ముప్పై డిగ్రీల నుంచి నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉండాలండి. అలాగే మొక్క వర్షపాతం విషయంలో చూసినట్లయితే వంద సెంటీమీటర్ల నుంచి రెండు వందల సెంటీమీటర్ల వర్షపాతము, పొడి వాతావరణం దీనికి అవసరమని చెప్తున్నారు. అలాగే నీరు నిలిచే మరియు నీటి వసతి మెండుగా ఉన్న పరిస్థితుల్లో కూడా పెంచవచ్చు అంటున్నారు. మరి నేలల విషయానికి వచ్చినట్లయితే నేల విభిన్న రకాల నేలలో పంచ పెంచవచ్చు. అలాగే దీని యొక్క పిహెచ్ వాల్యూ ఉదజని సూచిక ఆరు నుంచి ఎనిమిది మధ్యలో ఉండాలి. దీంట్లో రకాలు ఉన్నాయండి. ఈ వట్టివేరు రకాలు కేఎస్ వన్, సుగంధ, ధరణి, గులాబీ, కేసరి, సిఏఎం, సిఏఎంలో రెండు వృద్ధి, కృష్ణశాలిక, హైబ్రిడ్ ఎనిమిది, హైబ్రిడ్ ఇరవై ఆరు, సుగంధ, తర్వాత నీలోంబోర్. నీలోంబోర్ అనేటువంటిది మన దక్షిణ భారతదేశానికి అనుకూలమని చెప్తున్నారండి. ఇది ఈ మొక్క చాలా తక్కువ లవణాలు ఉన్న నేలలో కూడా పెరుగుతుంది, తక్కువ లవణాలు ఉన్నవి. అలాగే వట్టివేరు పిలకల ద్వారా వృద్ధి చేస్తారు. వీటి యొక్క పిలకల ద్వారానే వృద్ధి చేస్తుంటారు అన్నమాట. నాటే ముందు మొక్క యొక్క పచ్చిక పై భాగాన్ని ఇరవై ముప్పై సెంటీమీటర్ల ఎత్తు వరకు కత్తిరించడం మంచిది. దీనివలన రోగ నిరోధక శక్తి అంటే తుంచేయడం వలన, ఓకేనా. సో నాటే ముందు మనం అట్లా తుంచేసి మనం నాటాలి. నేలని ఎలా తయారు చేసుకోవాలంటే లోతుగా లోదుక్కులు అని చెప్తున్నారండి. అలాగే నేలని మడులుగా తయారు చేయడము ద్వారా పంట పెరిగేందుకు అనుకూలమైన పరిస్థితి సృష్టించవచ్చు. నాటే సమయం ఎప్పుడు నాటచ్చు అని చెప్తే మనకు దక్షిణ భారతదేశంలో అయితే జూన్ నుండి జూలై మధ్యన ఈ పంటను నాటడం నాటడం అటువంటిది అత్యుత్తమ కాలం అని చెప్తున్నారండి వీళ్ళు. అలాగే నాటే విధానము అంటే స్పేసింగ్ విషయంకి వచ్చినట్లయితే వట్టి వేరును నలభై ఐదు నుంచి ముప్పై సెంటీమీటర్ల దూరంతో ఒక్కొక్క మడిలో ఒక్కొక్క మడిలో రెండు నుంచి మూడు పిలకలు వచ్చేలా వరుసలో నాటాలి. అంటే దాంట్లో ఏదైనా ఒకటి పోయినా కానీ మనకు మిగతాది సెట్ అవుతుంది. హెక్టారుకు సుమారు ప ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు పాయింట్ ఐదు లక్షల పిలకలు అవసరమని చెప్తున్నారండి. అలాగే ఎరువుల యాజమాన్యం విషయానికి వచ్చినట్లయితే వట్టివేరుకు ఆఖరి దుక్కులో ఎకరానికి రెండు టన్నుల పశువుల ఎరువు, ఎకరానికి రెండు టన్నులు. అలాగే ఎనభై కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మరియు ఇరవై కిలోల పొటాష్ వేయాలంటున్నారు. ఇక్కడ కొంచెం మనం కెమికల్ని చూడాల్సి వచ్చిందనమాట. చూద్దాం దానికి సంబంధించి ఇంకా ఏమైనా మనకు ఆర్గానిక్లో దానికి ప్రత్యామ్నాయం ఉందేమో చూద్దాం మనం. అలాగే కలుపు మొక్కల నివారణ విషయం, మొదటి అరవై డెబ్బై రోజుల పంట పెరుగుదల నెమ్మదిగా ఉంటుంది. అరవై డెబ్బై రోజుల వరకు నెమ్మదిగా ఉంటుందంట. ఈ సమయంలో నేలకు రెండు మూడు సార్లు కలుపు మొక్కలు తొలగించాలి. మనం కలుపు మొక్కలు తొలగించినప్పుడు ఏమవుతుంది? న్యూట్రిషన్స్ వాల్యూ ప్రధాన పంటకు చేరుకుంటాయి. అట్లా అంటే మట్టిని ఎగదోయడం అనేటువంటిది ఇంకోటి చూడండి. వట్టివేరు మొక్కలకు మట్టిని ఎగదోయడం ద్వారా పూతల వృద్ధిని, పిలకల ఎదుగుదలను పునరుద్ధరించి పంట వృద్ధికి సహాయపడుతుంది. మన నేలకు మంచి గుల్లబారినట్లయితే ఆక్సిజన్ లెవెల్స్ బాగా సర్క్యులేట్ కావడం వలన కూడా మనకు మంచి మనకు కాత రావడానికి అవకాశం ఉందన్నమాట. అలాగే ప్రూనింగ్ విషయానికి వచ్చినట్లయితే మనము నవంబర్లో ముప్పై సెంటీమీటర్ల ఎత్తులో పై